సరే రాజా, రాజు మాటకు తిరుగుంటుందా?
ఆ,
రాజు తలుచుకుంటే దెబ్బల కొదవ ఉండదంటారు పెద్దలు. కాబట్టి రాజు చెప్తే వినాల్సిందే ఎవడైనా సరేనే. ఒకనొక మంచి రోజున ఒక మంచి ముహూర్తాన బ్రాహ్మణులు నిర్వహించిన రోజు, ఆ రోజు ఉదయం తెల్లవారుజామున ఏగుజామునే అందరూ అనుకున్నట్టే ఆ నిశిధా నగరంబు చాలా విడచినారు, పొలములోకి చాలా వస్తారమ్మా ఆ ప్రజలైనా.
ఆ. ఆ, తందన తందన తందాన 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 తందాన.
అయ్యా, ఆ రాజు ఆ ప్రజలు భట్టు బ్రాహ్మణులు వేద పండితులు మంత్రులు సామంతుల ఎవరి కులం వాళ్ళు వాళ్ళు, ఎవరి బంధువులు చుట్టాలు ఎవరి స్నేహితులతో కలిసి అందరూ వనభోజనానికి వచ్చినారు.
ఆహా
ఆ ఊరు బయటికి అరువైన స్థలంలో పొలాల్లో.
ఆహా. అవును.
అయ్యా ఎక్కడ వాళ్ళు అక్కడ వంటలు చేస్తున్నారు, బాగా సంబరాలు చేసుకుంటారు, పాటలు పాటలు ఆటలాటలు ఏ విధంగా కేలి విలాసంగా ఉన్నారు సంతోషంగా.
ఆహా.
ఎవరు? ఆ నిశిదానగర ప్రజలు, ఆ రాజు.
రాజు. ఆ,
అంటే సరే రాజుకు ఎవరు చేయాలా? సుమంతుడు. ఎవరు లేరు ఆయనకు? వారికి అక్క తమ్ముడు అన్న చెల్లెలు బంధువులు చుట్టాలు ఎవరు లేరు.
ఆ,
పుట్టినాక తల్లిదండ్రులు చనిపోయినారు. ఆ దాయాది అంటే పూర్వం బంధువు ఒకడు పుష్కరుడు అని చిన్న పల్లెటూరు పక్కన ఒక అది 5-10 కిలోమీటర్లు ఉంటాడు. వానికి కూడా సకల సదుపాయాలు ఇన్నే చేయాల్సిందే.
అవును. ఆహా.
అలా ఉండగా ఇంకా సుమంతుడు అన్ని ఆ రాజు తినే భోజనం అంతా శబ్ద సోపేతైన భోజనం అది. అంటే 66 కూరలు 36 3 రుచులతో భోజనం చేశాడు.
ఆ, ఆహా.
ఇంకా ఏమయ్యా రాజా, అంత వంటలు సిద్ధమైనాయి, అందరూ ఎవరి వంటలు వాళ్ళు చేసుకున్నారు, ఎవరు తినే పదార్థం వాళ్ళు చేసుకున్నారు. మన రాజా సెలవా? సరే నాయన ఇంకా నేను తింటా, మీరు తినండి రాజు సెలవు ఇచ్చాడు అందరికీ.
ఆహా.
అప్పుడు రాజు బాగా భోజనం చేసుకొని ఒక బంగారు తీగల ఒక కబ్బడి చెట్టు కింద, పచ్చని చెట్టు కింద పరిస్తే ఆ చెట్టు కింద కూకొని విడియం వేసుకున్నాడు.
ఆ, ఆహా.
విడియం ఆకుతామలం వేసుకున్నాడు రాజు. అన్నం తిన్నాక ఆకుతామలం వేసుకోవాలి ఖచ్చితంగా.
ఆహా.
పూర్వకాలం అందు కొద్దిగా మాకు మధ్యకొచ్చినా కూడా ఒక 30-20 కిలోమీటర్లు కూడా ప్రతి ఒక్కరూ దాదాపుగా 90% మంది ఆకుతామలం వేసుకుంటున్నారు.
ఆహా.
ఇప్పుడు వేసుకోవడం లేదే. కాబట్టి ఇప్పుడు నూనె వస్తువులు తిని ఎక్కువ లాభం అవుతారని స్వీట్లు ఎక్కువ తింటారు. కాబట్టి ఆ కాలంలో ఈ స్వీట్ల అన్ని బచ్చబోజ పరిమాణాలు తిన్నాక ఆకు తాంబూలం విడియం వేసుకొని ఆ రాజు ఆలోచన చేసుకుంటే సంతోషంగా కూర్చున్నాడు.
ఆ, ఆ, ఆ,
అయ్యా ఇంకా మళ్ళా అప్పుడు అంత కష్టపడి అంత ఊరి జనాలను ఎంత మాట్లాడి అన్ని కులం వాళ్ళని ఒప్పించి, ఈ కాలమే ఒక కులం ఒక కులం కూర్చోకుండా మన హిందువులం మరి ఆ కాలంలో కూకోవాలంటే మాటలా?
ఆహా. ఆ,
పెద్ద కులం కాదు చిన్న కులం వారి వరకు కూర్చుంటారా?
అవును.
కూర్చోరు. కానీ రాజు చెప్తే వినాల్సిందే.
ఆహా.
కానీ బ్రాహ్మణులు ఏ కులం వాళ్ళు వాళ్ళంతా వచ్చినారు, అందరూ సమానంగా ఎవరి బట్టలు వాళ్ళు చేసుకొని తింటున్నారు కదా, తింటున్నారు, కూకున్నారు, సంతోషంగా ఉన్నారు. మళ్ళా రాజు ఇంత చేసినట్టే అప్పుడు చూసినారు ఆ దేవతలు ఎవరు?
ఆ.
ఓ గాలి దేవుడైనా, వరుణ దేవుడైనా, ఓ అగ్ని దేవుడైనా, అయ్యో మహారాజా నలభూపతి రాజా, ఎంత నీవు ఉన్నదయ్యా ఓ రాజా.
తందన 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 యా రాజా తందాన తందాన తందనాన తందాన.
అయ్యా ఎవరు మమ్మల్ని దేవుని, మేము అష్ట దిక్పాలకులు అంటే గాలిదేవుడు, అగ్నిదేవుడు, వాయుదేవుడు, కుబేరుడు, ఇంద్రుడు, యమధర్మరాజు, అష్ట దిక్పాలకులు 8 మంది వీళ్ళని ఆ త్రిమూర్తులు నియమించుంటారు.
ఆహా.
దేవలోకాన్ని అంతా ఇలా ఆధీనంలో ఉంటారు. ఇప్పుడు ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, రాష్ట్రపతి అన్నట్టు ఆ కాలంలో కూడా అష్ట దిక్పాలకులు అంటే ఏ సెక్షన్ మళ్ళీ ఇంగ్లీష్లో పోతున్నారు కూడా కొన్ని కొన్ని ఏ దానికి ఎవరు చేసే పనులు వాళ్ళు చేయాలా అని ఆ విష్ణుశ్వర బ్రహ్మ ముగ్గురు అష్ట దిక్పాలకులు 8 మందిని దేవలోకంలో ఉంటారు.
అవును. అవును. ఆ.
ఆ అష్ట దిక్పాలకులు మేము కూడా ఎవరిని బట్టి దేవేంద్రుడు అందరూ భయమే, ఎందుకంటే దేవతలు రాజు, యమధర్మరాజు అందరూ భయమే, ఎందుకో సపకపోతాడు ఇంట్లో ఎందుకని.
ఆహా. ఆహా.
మళ్ళీ మేమంటే ఎవరికి భయం లేదు. కుబేరుడు అంటే భయమే, ఇది ఆయన కొలుస్తారు కుబేరుని కూడా. ఈ నడవ ఇప్పుడు చేస్తున్నారు తెలుసు, కుబేరుని కూడా వినాయక చవితి రోజు ఆయన కూడా చాలా మంది ముఖ్యంగా వయసులు మొక్కుతారు. కాబట్టి మాకు ఎవరే పట్టించుకునే రాజా, మా కోసం ఇంత చేసి మాకు పూజలు చేసినందుకు, మమ్మల్ని తలుచుకున్నందుకు రాజా నీకు ఏం లేదా, నీకు అయితేనా పెళ్లి చేస్తామయ్యా రాజా ఓ రాజా నలభూపతి రాజా అని ఆ ముగ్గురు దేవతలు మాట్లాడుకున్నారు.
ఆ. ఆ. తందన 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 తందన.
రే మనకి ఇంత చేసిన రాజుకి ఏం చేయకుంటే ఏమన్నా ధర్మం ఉందా అంటే మనం ఏం చేద్దాం, పెళ్లి చేద్దాం.
ఆ. ఆ.
రాజుకు అన్నుంటాయి, మంది మార్బలము, రాజ్యము సమస్తం ఏమి కొరత లేదు రాజుకు. పెళ్లి లేదు, మనిషికి పెళ్లి ఉండాలి కదా.
అవును.
కాబట్టి పెళ్లి చేద్దాం.
ఆహా.
వాళ్ళు చేసుకుంటాడా?
ఆ.
మనం చెప్తే చేసుకోడు.
ఆ.
ఏ విధంగా చేస్తే చేసుకుంటాడో ఆ విధంగా మనం ఉపాయం చేసి చేసుకోవాలి.
అవును. ఆ.
కాబట్టి ఈ కాలము సినిమాలు తీసేది కూడా మా పురాణాలు, మా బుర్రకథలు, మా బుర్రకథలకు ఆది గురువు నారదుడు, తర్వాత మిగతా వాళ్ళు అన్న ఇల్లు కాదు, తుంబురుడు.
ఉమ్. అవును. ఆ.
తుంబురుడు మా బుర్రకథకు ఆ కాలంలో ఆ తుంబరుడే ఈ బుర్రకథని మొదలుపెట్టేది. ఆయన చెప్పించి ఆయన తుంబరు నుంచే సకల కళలు, హరికథ కానీ బుర్రకథ హరికథ కానీ డ్రామాలు కానీ కోలాటాలు చెక్కమని ఏ సమస్త కళలు ఆ తుంబురు నుంచి వచ్చినటివి.
ఆహా. ఆహా.
కాబట్టి మా బుర్రకథకు మూలం తుంబురుడు. ఇది కృతయుగం దేవతల కాలం నుంచి ఉంది ఈ బుర్రకథ. ఈ మధ్యన ప్రాచీన పడిపోయింది. ఏదో మన రమణారావు అన్నటువంటి వాళ్ళు ఎవరన్నా కొద్దిగా దాని మీద ఇష్టం ఉన్న వాళ్ళు దీన్ని ఎవరో ఆడ చెప్పిస్తుంటారు.
ఆహా.
కాబట్టి మళ్ళా మనము ఏం చేద్దాము, రాజు పెళ్లి చేద్దాం, మళ్ళీ ఎటు చేద్దాం.
ఆ. ఆ.
కాబట్టి ఆ దేవలోకములో రాజహంసలు ఈ కాలంలో హంసలు, హంసలు కానీ గండబేరుండ పక్షి, యాగ్ర పెద్ద పులి అంటారు కానీ ఇప్పుడు చిన్న అప్పుడు పులులు మనుషుల మీద ఉంటున్నాయి.
ఆ. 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 ఆ.
యాగ్ర పెద్ద పులి దాని గాండ్రింపుకే మనుషులు భయపడి చస్తున్నారు. ఇవన్నీ అప్పటికి అంతరించిపోయినాయి. తెల్ల ఏనుగా, ఐరావత ఏనుగా అంటారు, తెల్ల ఏనుగా దేవేంద్ర లోకం ఉంటుంది అది. ఇలాంటివన్నీ ఉన్న గండబేరుండ పక్షి, ఒక్కొక్క పక్షి 10 మందిని తింటుంది ఒకసారి.
ఆహా.
ఒక్కొక్క పక్షి అది గద్ద లెక్కనే ఉంటుంది, 10 మంది తింటుంది. అలాంటి గద్ద, అలాంటి పక్షి ఉంటే మనం బతుకుతామా? కానీ అది దేవుళ్ళు ఆ కాలంలోనే అంతరించేసారు, కృతయుగంలోనే అంతరించిపోయినాయి అవి. అప్పుడు ఆ రాజహంసలు ఎక్కడున్నాయి?
ఆహా.
ఇష్టదేవ లక్ష్మీదేవి దగ్గర ఉంటాయి రాజహంసలు.
ఆహా.
అయ్యా రాజహంసలైనా రాజు దగ్గరికి వాళ్ళు ఏమో పంపించినారైనా ఆ దేవతలు.
తందన తందన మాయవచ్చినారా దైవా తందాన తందాన తందనానా తందాన.
అయ్యా రెండు రాజహంసలు పిలుచుకొని, అయ్యా రాజహంసలారా, అవి రెండు ఒక మొగ హంస ఆడహంస రెండు.
ఆ. ఆహా.
ఏమయ్యమ్మా పక్షులారా, ఇదో రాజు నలచక్రవర్తి మంచివాడు, ఎవరిని కూడా పరామర్శ నొప్పించని వాడు రామ.
ఆ. ఆహా.
ఆయన అంత మనం రాముని గురించి చెప్తాం వర్ణం, రాముని కంటే శ్రీరాముని కంటే గొప్పవాడు నలచక్రవర్తి.
ఆహా.
కానీ ఆయన చరిత్ర చాలా మందికి తెలియదు. కాబట్టి అలాంటి మంచి గొప్ప వ్యక్తి అమ్మా నలచక్రవర్తి.
ఆ. ఆ.
ఆయన చరిత్ర నలుణ్ణి, దమయంత్రిని, కర్కోటకుణ్ణి, ఋతుపర్ణుణ్ణి, ఈ ముగ్గురిని తెలుసుకున్నారంటే వాళ్ళ దగ్గర శనే రాదు.
ఆ.
ఈ ముగ్గురిని, ఈ నలుగురిని ప్రతిరోజు లేస్తనే స్మరించితే ఏ రోగాలు కానీ ఏంటివి కానీ కూడా రావు అని చరిత్ర.
ఆహా.
అలా కాబట్టి అమ్మా నలుణ్ణి ఏమాత్రం ఒప్పించకుండా మీరు ఒప్పియాలి.
ఆ. ఆ.
ఈడ నలుడు ఉన్నాడు, ఆయనకు సరిజోడి దమయంత్రి ఉంది.
అవును.
ఏడా ఆ ఇదర్పపట్నంలో వీళ్ళిద్దరు కలపాల, మీరే ఎట కలుపుతారో మాకు తెలియదు.
ఆహా.
సర్లే స్వామిని ఆ రెండు పక్షులు ఆ పక్షులైనా నలభూపతికి దగ్గరికి వచ్చినాయి ఆ రాజహంసలు.
ఆ. తందన పక్షులు తందాన తందాన తందనాన తందాన.
ఆ రెండు రాజహంసలు అలా వచ్చినాక
ఆ.
చూసినాయి, ఏ విధంగా మనము రాజునితో మాట్లాడాలా, ఏ విధంగా మనము రాజుని ఒప్పియాలా అని.
ఆ.
అవి ఏం చేసే పక్షులు, రాజు కూర్చున్నాడు, చెట్టు కింద కూర్చున్నాడు భోజనం చేసుకొని, రాజు దగ్గర చేయికి అందుబాటులో ఆ పక్షులు ఏదో తిన్నట్టు ఆట ఆడుకున్నట్టు తిరుగుతా ఉన్నాయి.
ఆ. ఆ. ఆహా.
అప్పుడు రాజు అట్లా ఇట్లా ఇట్లా చూస్తా ఉన్నాడు నలభూపతి చక్రవర్తి.
ఆ.
చూస్తా ఆహా ఈ రాజహంస పక్షి ఎంత అందంగా ఉందని, అది మగ పక్షి ఆడపక్షి చూసుకోలేము తెలియదు కదా అని ఒక పక్షి చేయి మీద నెత్తి మీద చేయి వేసి అలా నిమిరినాడు.
ఆ. ఆ. ఆహా.
అప్పుడు ఆ పక్షి ఏమంది, ఆ పక్షి, ఏ నల్లయ్య రాజా నలరాజా నలభూపతి రాజా, నీ చెల్లి వనుకోని చేయి వేసినావా, నీ తల్లి వనుకోని చేయి వేసినావా, నీ భార్య వనుకోని చేయి వేసినావా, ఎందుకు నా చేయి వేసినావు నలభూపతి రాజా.
ఆ. ఆ. తందన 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 తందన. ఓ నలభూపతి తందాన తందాన తందనాన తందాన.
అరే ఏమయ్యా నల చక్రవర్తి, నువ్వు ఏమనుకోవడానికి చేయొచ్చువి?
ఆ. ఆ.
ఆడపక్షి మీద వేసినాడు కాదయ్యా, ఏ నీ చెల్లెని అనుకుంటివా, నీ అమ్మని అనుకుంటే, నీ భార్య అనుకుంటివా, ఏమనుకుంటివి?
ఆహా.
అమ్మ నాకు తల్లి లేదు, నేను పుట్టినాక నాకు మధ్య రాకుండా చనిపోయింది, నాకు తోబుట్లు ఎవరు లేరు, ఒక్కడనే ఉన్నా.
అవును.
నా భార్య అంటావా, నాకు ఎవరు పెళ్లి చేస్తారమ్మా, ఎవరున్నారు పెళ్లి చేస్తారు, నాకు భార్య లేదమ్మా అన్నాడు.
ఆ. అవు. ఆ.
ఓహో, నీకు భార్య లేదా? ఆ లేదమ్మా, ఎవరు లేరు, నేను ఒంటరిగాన్ని ఏకాకి ఈ రాజ్యం వెళ్తున్నా, మా చేతికి బ్రహ్మ.
ఆ. ఆహా.
రాజులు పెళ్లి చేసుకుంటే భార్యతో పట్టాభిషేకం, పెళ్లి లేకుంటే బ్రాహ్మణులు ఆ హోమాలు చేసి చేతికి బ్రహ్మ కంకణం కట్టి రాజ్యం పట్టాభిషేకం చేస్తారు.
ఆహా. అవును.
అలా అప్పుడు ఆ నల చక్రవర్తి ఆ మాట అంటేనే అప్పుడు రెండు పక్షులు ఏమన్నాయి, నువ్వు మా మీద చేసినావు పక్షి మీద, కాబట్టి మేము చెప్పినట్టుంటే నీకు దోషం పోతాది, నువ్వు ఏమి అనుకోని నువ్వు చెయ్యి ఆడ పక్షి మీద చెయ్యి ఎట్టేస్తావా అంటే, సరే మనకు పెళ్లి లేదు, పెళ్లి చేస్తాం, నీకు చేసుకుంటావా, పెళ్లి చేస్తావా, సర్లే మా పెళ్లి చేస్తామంటే చేసుకుంటా, మళ్ళీ ఎవరు ఎక్కడ కాదు, నీకు నీ హోదాకు, నీ రాజ్యానికి, నీ పరపతికి, నీ అందచందానికి, నీ ఈడు జోడు సరిపోయే ఆమెను మేము చూస్తాం, నువ్వు పెళ్లి చేసుకుంటావా?
ఆ. అవును. ఆహా. ఆ. ఆ. అవును. ఆ.
చేసుకుంటలేమ్మా. మళ్ళా మాకు మాట అయ్యి మా నేను కొలిచే విష్ణుదేవుని మీద ఒట్టేసినమ్మా, మీరు ఏ అమ్మాయిని చూపించి పెళ్లి చేసుకోమంటే కళ్ళు మూసుకొని తాళి కట్టమ్మా అన్నాడు.
సాక్షిగా. అవును.
సరేని ఆ రెండు పక్షులు మాట తీసుకున్నాయి ఆ నల చక్రవర్తితో.
ఆహా.
తీసుకొని ఆ పక్షులు ఎక్కడ సరే ఆడానించైనా రాజహంసలైనా పన్నెండామాడా విదర్భ పట్టం చాలా వచ్చినాయి దైవామా.
నా తందన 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 ఈ ఆధర్మ తందాన తందాన తందన తందాన.
యా విదర్భ పట్టం వచ్చినాయి ఆ పక్షులు రెండు రాజహంసలు.
ఆహా.
చూసినావా, దేవుడు మనం రాసి పెట్టుంటే ఎక్కడ ఉన్నా ఎవరో మన పక్కనే ఉన్నా మనకు వాళ్ళకు మనకు బంధుత్వం కలుస్తుందని, స్నేహం కలుస్తుందని మనకు తెలియదు.
అవును. ఆ.
కానీ మనం ఎక్కడెక్కడో రాజ్యాలు ఉన్న ఆ ఇద్దరు కలుపుతున్నాయి ఆ రాజహంసలు.
అవులే.
అప్పుడు ఏం చేస్తుంది ఆ టయాన వాళ్ళు వచ్చే సమయాన, ఆ రాజహంసలు వచ్చే సమయాన దమయంత్రి ఆమె ఉదయాన లేచింది.
ఆ. ఉమ్. ఆ.
లేచి జాలాటి బండెక్కి జలుకంబులాడి జలతారు చీరగట్టి జాజిపూరైకదొడగి.
ఆ. ఆహా.
జలతారు చీరంటే అర్థం కాదు, జలతారు చీరంటే బంగారు తీగలతో నేసి అల్లిన చీర.
ఆహా.
జలతారు చీర కట్టి జాజిపూరు ఎక్కి నున్నంగా తలదూవి నూకాయ జడవేసి ధవనం పూలు. ధవనం పూలు అంటే మల్లెపూలు, చెండు పూలు, జాజి పూలు కాదు. ధవనం పూలు అంటే ఇంతమంది ఉంటాయి, వాసన సువాసన ఎలా వస్తాయి. అవి కూడా దేవతల కాలం, ఈ కాలం లేవు. ఆ ధవనం పూలు ధరించి ఎవరు ఆ దమయంత్రి ఆ చేతి గాజు కాళ్ళ కడాయాలు వేసుకొని అత్తరు పురుగు జవాజి షర్టు రాసుకొని ఆమె 12 మంది దాసి కన్యలు తోలుకొని ఆ పూల తోటలో దమయంత్రివైన పాటలు వాడేను, ఆటలు వాడేను, చెలి కత్తెలతో ఆటలాడుతాది దమయంత్రివైన అరే
ఆ. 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 తందన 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 ఏ తందాన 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 తందాన.
ఆ సమయములో ఆమె ఆ పూల తోటలో ఉద్యానవనములో ఆ ఏమేమి రకాల పూలున్నాయి?
ఆహా. ఆహా. అవును.
అరిజాజి అయితేనా విరిజాజి అయితేనా సంపెంగ పూలు సన్నా మల్లెలు రకరకాల విక పూల చెక్క ఆ వనములోన.
తందన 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 తోటలుండయి ఆ తోటలోన తందాన తందాన తందనాన తందాన.
అలా రకరకాల అరిజాజి విరిజాజి సన్న మల్లెలు సంపెంగలు ఇలా రకరకాల పూలు. అరిజాజి విరిజాజి పూలు ఇప్పుడు లేవు, ఇప్పుడున్న జాజులు వేరే. కాబట్టి ఆ కాలంలో ఆ పూల ఉద్యానవనములో ఆ చెలికత్తెలతో ఆటలు ఆడుతుంది, పాటలు పాడుతుంది, ఏదో సరదాగా కేలి విలాసంగా ఉంది ఆ దమయంత్రి.
ఆ, అవునవును.
అలా ఉండగా ఆ దమయంత్రి అప్పుడు రాజహంసలు చూసినాయి.
ఆహా. ఆ, ఆ,
ఆహా, ఏం సంతోషంగా ఉంది అబ్బాయి అమ్మ, బాగా మనకు కూడా కరెక్ట్ మంచి సమయానికి దొరికింది.
అవును. ఆహా.
మన లోపల మన అంతఃపురంలో ఉంటేనో వాళ్ళ నాయన దగ్గర వాళ్ళ అమ్మ దగ్గర ఉంటే మనం ఏం మాట్లాడతాం?
అవును.
కాబట్టి మనం కూడా బాగా ఆమె దొరికిందనుకొని ఆమె ఆటలు ఆడుకుంటా ఆటలు ఆడుకుంటా ఒక ఆట ఉంది మన చిన్నపిల్లలు ఆడుతారు, మీరు కూడా ఆడుతుంది చిన్నప్పుడు, ఇప్పుడు ఆడుతారో తెలియదు.
ఆ,
దాన్ని ఏమంటారు? కళ్ళ కాసి ఆట అంటారు. అంటే గుడ్డ కళ్ళ కట్టి పట్టుకునే ఆట.
ఆ,
అలాంటి ఆట ఆడుతున్నారు వాళ్ళు. ఆమె ఆ చెలికత్తి తప్పించుకునికి అలా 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 ఉద్యానవనంలో ఆట పూల చాటుకు వచ్చింది.
ఆహా.
వచ్చినాక అప్పుడు రాజహంసలు రాజాహంసాలు దమయంత్రి వద్ద చాలా వాలినాయా సూచన దమయంత్రి అవ ఎంత చక్కనున్నాయి ఈ పక్షులైనా ఎప్పుడు చూడలేదు, మొగ పక్షిని చాలా నుమిరినాది దమయంత్రి వైన.
ఆ, తందన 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 తందాన తందాన తందనాన తందాన.
అరే అయ్యా, ఆయమ్మ చూసిన వాయబ్బా ఎంత బాగున్నాయి ఈ పక్షులు. ఆహా, ఇవి ఈ దేవలోకంలో పక్షులు ఎవరు, ఈ మానవలోకం వీళ్ళకి ఏం తెలుస్తుంది?
ఆహా.
పెద్దవాళ్ళకే తెలుసు. ఆమె 16 ఏళ్ళ యుక్త వయసురాలు, తెలిసి తెలియక ఎంత రాజహంసలు అంత అందంగా ఉన్నాయి.
అవును.
ఆ హంసలని అలా నుమిరింది.
ఆ,
నుమిరినాక ఆమె ఏదో యాదొక పక్షిని మగ పక్షినే నుమిరింది.
ఆ, ఆహా.
అప్పుడు చూసి ఆ పక్షి ఏమని అడుగుతుంది ఆ దమయంత్రిని?
ఆ, ఆ,
ఏమే ఓ దమయంత్రి, ఏమ్మా అమ్మా నీ వందననుకో ఆ చెయ్యి వేసితివా.
ఆహా. ఆ, తందన తందన.
అమ్మా నీ తండ్రిని అనుకుంటువే, నీ భర్తను అనుకుంటువే, నీ ప్రియుని ఏమనుకుంటున్నా, నీ చెయ్యి నువ్వు నీకేమైతా, నీకు నాకేం సంబంధం?
ఆ,
అయ్యో నేను అంత దూరం ఆలోచన చేయలేదయ్యా, పక్షివి బాగా ఉండవు అని ఏదో సుందరంగా ఉండవు ముద్దొస్తున్నావు నా చెయ్యితో నిమిరినా తప్ప స్వామి అంటే, అవమ్మా నువ్వు ఏదో అనుకోని కదా నా మీద చెయ్యాలా.
ఆహా. ఆ, అవును.
అమ్మ నాకు అయితే నేనేమనుకోలే, మన నీ ప్రియుని అనుకుంటే నీ భర్తను అనుకుంటుంటే మరి నాకు పెళ్లి కాలే.
ఆహా.
పెళ్లి కాలేదా అయితే మేము పెళ్లి చేస్తాం, చేసుకుంటావా?
ఆ,
కాదు, నాకు అమ్మ నాయన బంధువులు చుట్టాలు మొత్తం అందరూ ఉన్నారు. వాళ్ళందరూ ఇచ్చిపెట్టి మీరు చెప్పిన ఆయన ఎట్లా పెళ్లి చేసుకోవాలయ్యా?
ఆ
చేసుకోవాలమ్మా. అమ్మా నీకు ఈ బ్రహ్మదేవుడు లిఖితము ఈడికి వైతేనా 12వాడా నిశిధా నగరంబే వీరసేన కొడకు చక్కని వారాజు సత్యమంతుడమ్మా ఆడి తప్పనోడు పలికి బొంకనోడు రాజు రాజు నల భూపతి మారాజు మారాజు.
ఆ ఆ తందన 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 తందాన తందాన తందనాన తందాన.
అమ్మా నలభూపతి చక్రవర్తి ఆడి తప్పనోడు పలికి బొంకనోడు, మాట ఇస్తే ప్రాణంతో సమానం.
ఆహా.
మాటకు మాటైనా ప్రాణమైన ఇస్తాడు కానీ మాట తప్పడమ్మా. అలాంటి సత్యవంతుడు.
అవును
ధర్మం నాలుగు పాదాల పైన నడుస్తుంది ఆ రాజ్యంలో.
అవును.
నవకండల భూమండలం వెళ్తున్నాడు ఆ నలభూప చక్రవర్తి.
ఆహా.
కాబట్టి ఆ రాజును పెళ్లి చేసుకోమ్మా.
ఆ
ఎంత అందం ఉన్నా అంటే నీ అందానికి నీ ఈడు జోడుకు సరిపోయిన రాజమ్మా. అలా అంత అందంగా ఉన్నాడా? సరే చేసుకుంటా.
ఆ
మళ్ళా మీరు పక్షులు, మేము మనుషులం, మళ్ళీ ఎట్ట కలుగుతారు ఆయన నన్ను కలిపే బాధ్యత మాది కదమ్మా.
ఆహా. ఆ
నల చక్రవర్తి అంటే మళ్ళీ ఎట్ట పెళ్లి చేసుకోవాలి?
ఆ
ఇప్పుడు నేను మా నాయన దగ్గరికి పోయి ఈ కాలం కానీ ఆ కాలం కానీ ఎప్పుడన్నా కానీ ఏ యుగంలో కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఏ యుగంలో ఎన్ని తరాలు పోని ఆడపిల్లంటే తల్లిదండ్రుల చాటు బిడ్డనే.
ఆ ఆ అవును అవును.
కాబట్టి నేను మా అమ్మ మాట నేను పోయి అమ్మ నాకు ఫలానా రాజు పెళ్లి చేసిన ఊరుకుంటా మా నాయన తుట్టకడుచుకొని ఇరుగు దిద్దులా కొడతాను.
ఆహా.
ఎట్ట ఎట్టా ఆ పక్షులు అంటే అలా కాదమ్మా, నువ్వు మీ నాయన్ని ఏమనగాక ఏమనగద్దు.
అవును. ఆహా. ఆహా.
ఇప్పుడు నువ్వు ఎట్టున్నావు? ఎంత సుందరంగా ఎంత అలంకరణ చేసుకున్నావు, ఎంత అందంగా ఉన్నావు.
అవును.
ఇలా వద్దు, నువ్వు ఇప్పుడు అంతపురం పో, మాసిన చీర కట్టి మసిపాత రేగదుడు, నెత్తికి తలకట్టుకు బిగి కుర్రలు వీరబోసుకో, అన్నం తినాకు, ఉప్పు తినాకు, నీళ్ళు తినాకు, ఏం తినాకు, నులక మంచం వెలగలేసుకొని పాత మంచం పండుకో.
ఆ అవును. ఆ ఆ ఆ పడుకో.
పండుకుంటే మీ అమ్మ మీ దాసికళ్ళు వచ్చారు. ఏ నేనేం తినను పోను.
ఆ
మీ అమ్మ తొలకొచ్చారు. మీ అమ్మ ఏం నాయన వచ్చిందో ఏం తినను. మీ నాయన వచ్చాడు ఏమమ్మా అన్నప్పుడు పెళ్ళి అయినా చేస్తాడు, పెళ్లి యుక్త వయసు వచ్చింది కాబట్టి పెళ్లి చేస్తా అంటాడు.
ఆ
లేదు నాకు స్వయంవరం ప్రకటించు నాయనాను.
ఆహా.
ఆ కాలము మొదలు పెట్టింది ఆ కృతయుగంలో ఆ నలుడే స్వయంవరం.
ఆ ఆ
దమయంత్రి నలుడి స్వయంవరం జరిగినట్టు ఏ యుగములో ఎక్కడ ఎన్నో స్వయంవరాలు జరిగినాయి.
ఆ ఆ
మొట్టమొదట తొలుత జరిగిన స్వయంవరం తర్వాత శ్రీరామచంద్రుడు కూడా జరిగింది. కానీ కృతయుగంలో, కృతయుగం తర్వాతనే ద్వాపరయుగం.
ఆ
కృతయుగంలో నలచక్రవర్తి తొలుత స్వయంవరం చేసింది. నలుడు దమయంతి స్వయము ఒక చాలా విచిత్రంగా చాలా చెప్తానే అర్థమవుతుంది. అప్పుడు స్వయంవరం ప్రకటించు.
ఆ,
స్వయంవరంలో దేశాన దేశ రాజులు చక్రవర్తులు ఎంతో మంది వచ్చారు, దేవతలు కూడా వచ్చారు, దేవతలు వచ్చారు, గంధర్వులు వచ్చారు, కిన్నెరులు, కింపురుషులు, ఋషులు, మునులు, కొంతమంది మారు వేసిన రాక్షసులు కూడా రావచ్చు.
అవును. ఆహా. వస్తా.
ఎవరైనా వచ్చారమ్మా, ఎవరిని కూడా నువ్వు లెక్క చేయకు.
అవును. ఆహా.
నలుణ్ణి నలచక్రం దగ్గర మేము ఉంటాం, మేము పక్షం చూసావు కదా, ఆ నలుణ్ణే నువ్వు వరించాలా.
ఆ,
ఆహా సరే, ఆ చెప్తుంటే ఆమెకు ఎంతో ఆనందం వేసింది.
ఆహా.
సర్లే, యుక్త వయసురాలు, పెళ్ళిళ్ళు వచ్చిన అమ్మాయి, పెళ్ళంటే ఎవరికైనా ఇష్టమే కదా, సరే అలాగే అనుకొని అప్పుడు ఆ రాజహంసలు ఇక్కడ రాజుకు చెప్పినాయి, అక్కడ రాజు చెప్పినాయి, ఇక్కడ ఈయనకు ఎమ్మకు చెప్పింది ఈ స్వయంవర విధానం.
ఆ, అవును.
మన రాజుకు చెప్పాలి కదా, మన రాజు చెప్పకపోతే రాజు పోవద్దు ఆ స్వయంవరానికి అని.
అవును. అవును. అవును.
అప్పుడు ఆ పక్షులు ఆడానించైనా రాజహంసలైనా మిథిలా నగరము చాలా వచ్చినాయి ఆ రాజహంసలు.
తందన తందన వచ్చినాయా రాజహంస తందన తందాన తందనాన తందాన.
అప్పుడు రాజహంస వచ్చాక రాజుకు సంతోషమైంది.
అవును.
ఏమ్మా ఏంలా రాజా చెప్పినావు కదా, విదర్భ పట్టణములో భీమకుని కుమార్తె నల దమయంతి చెప్పినా కదా, ఆమె పెళ్లి చేసుకో.
ఆహా. ఆ, ఆ,
మళ్ళీ ఎట్టమ్మా?
ఆ,
ఏంలే, ఆ రాజ్యంలో స్వయంవరం ప్రకటిస్తారు దమయంతికి.
అవును.
ప్రకటిస్తే నన్ను పిలుస్తారు, నేను కూడా నీ రాజ్యాన్ని కూడా అన్ని రాజ్యాలకు పోయినట్టే నీ రాజ్యాన్ని కూడా వర్తమానం వస్తుంది, అది అందినాక నువ్వు పో రాజా.
ఆ, ఆహా.
సర్లే అని చెప్పినాడు.
ఆహా.
అక్కడ దమయంత్రికి చెప్పినాయి, ఇక్కడ రాజుకు చెప్పినాయి, ఇద్దరిని ఒప్పించినాయి, ఆ స్వయంవర విధానం చెప్పినాయి, ఇంకా వెళ్ళిపోయినాయి.
అవును. ఆహా.
ఏం లే రాజా, ఎట్టమ్మ కనుక్కొని ఏం లేదు, ఊరు వెళ్ళేవాడు పోయి నువ్వు కూర్చో, సింహాసనం కూర్చో, మేము మిగతా మేము నడిపిస్తామంతే, నువ్వు ఏం నాకు ఆ నాకు.
అంతే. అవును. ఆహా.
ఎందుకంటే ఈ కాలము మనం మధ్యవర్తులు అంటాం, ఇంకా కొద్దిగా అంటే చాలా అంటాం, బ్రోకర్లు అంటాం, రకరకాలు అంటాం, పెళ్లి సంబంధం చూసుకోవాలి. ఆ కాలం నలుని దమయంత్రుల పెళ్లి ఎవరు చేశారు?
ఆహా.
రాజహంసలు, దేవతలు.
ఆహా.
ఆ పంచభూతాల్లో ఉన్న వాయువు, అగ్ని, నీరు, ఈ ముగ్గురు దేవతలు రాజహంసల ద్వారా స్వయంవరం నడిపిస్తున్నారు.
ఆ, ఆహా.
అలా నడిపించినాక అయ్యా అప్పుడు ఇంకా చెప్పినాడు కదా, చెప్పినట్టే ఆ రాజహంసలు దేవలోకం వెళ్ళిపోయినాయి.
ఆ, ఆహా. ఆ,
అప్పుడు ఆ ఏం చేసింది ఆమె? దమయంతి రాజహంసలు చెప్పినాయి కదా, ఆ చెప్పిన విధంగానే ఆ రాజహంసలు చెప్పిన విధంగానే ఆ దమయంత్రి అంతఃపురం వచ్చి ఆ పాత సీరియల్ మసిపాత రేఖ తొడిగింది, నెత్తికి తలకట్టు కట్టుకుంది, నులక మంచం వెంటలేసుకుని పడుకుంది, జడ వేసుకోలే, ఏం వేసుకోలే, పూలు పెట్టుకోలే, ఏమి సింగారం చేసుకోలే, అలంకారం చేసుకోలే.
ఆ, అవును. ఆ, ఆ, అంతే. ఆహా.
అప్పుడు దాసిగా చూసి, ఏమమ్మా ఉద్యానం పోయిన పువ్వులాలు పోయించిన కానీ చాలా బాగుంటివి, ఆడుతూవి పాడుతూవి, బాగా హుషారుగా కులాసగా ఉంటివి, ఇంటికి వచ్చిన ఇట్ట చేచ్చే రాణితో రాజుతో మాకు మాట వస్తుందమ్మా అంటే, మీరు కూడా మా అమ్మ చెప్పుకోండి అంతే అని అమ్మకు చెప్పింది.
ఆ, ఆ,
అమ్మ వచ్చింది.
ఆ, ఆ,
ఎవరు? ప్రభురాణి. ఆ దమయంత్రి తల్లి పేరు ప్రభురాణి. ఆమె చేయమమ్మా ఎన్నో నోములు కట్టేవి బిడ్డ నిన్ని, పాయక 12 ఏళ్ళు ఆ మునీశ్వరుడి దగ్గర దౌలమాముని పాదసేవ చేసి నిన్ను కన్నావమ్మా, నువ్వు ఇలా ఉంటే మాకు మళ్ళా పిల్లల మీద ప్రేమ ఎంత ఉంటుంది, మళ్ళా పిల్లలకు పెళ్ళిళ్ళు అయితే తల్లిదండ్రుల ప్రేమ ఉండదు, అది లోక ధర్మం.
ఆ, అవును. అవును. ఆహా.
కాబట్టి సర్లే ఉండాలేమో అయిపోయినాక అంటుంది. మళ్ళీ ఏం చేయాలమ్మా చెప్పు తల్లి అంటే, అమ్మా ఏం నాయన పిలిస్తే చెప్తా, నీకు చెప్పను.
ఆ. ఆహా.
ఇప్పుడు ఏ ఇంట్లో మనం ఏం చేస్తాం, అమ్మది మాట నాయనది మాట మనకు తెలుసు కదా పిల్లలకు.
అవును. అవును.
అమ్మది లేదు నాయనది మాట ఉందా, నాయన పిలిచమ్మా అని చెప్పింది. నా తండ్రిని భీమరాజుని పిలిచమ్మా అంటే అప్పుడు రాజుకు కబురు పంపినారు, దాసిగణాలు పంపితే రాజు వచ్చినాడు. ఏమమ్మా దమయంత్రి అల్లారు ముద్దుగా సాక్కున్నా నిన్ను, వేస్తే 1000 రూపాయల కన్నావు.
ఆ. ఆహా.
దేవాల దేవతలు 4 లోకాల్లో, దేవలోకము, నాగలోకము, గంధర్వలోకము, కిన్నెర లోకము, ఏ లోకంలో కూడా ఇంత అందగత్తె లేదని దేవతలు, ఋషులు, భట్లు, బ్రాహ్మణులు, ప్రజలు పొగుడుతుంటే ఎంతో సంతోషపడ్డా. దమయంత్రి తర్వాత జయప్రద. జయప్రద అంటే పురూర చక్రవర్తి భార్య జయప్రద.
ఆ.
వీళ్ళిద్దరే అందగత్తెలు. మిగతా వాళ్ళు మళ్ళీ ఎంతమంది రావచ్చు కానీ కృతయుగంలో ఇంత అందగత్తెలు లేరని అప్పుడు ఆ పురాణాల్లో ఉంది.
ఆ.
జయప్రద అంటే ఆయన కూడా సచ్చక్రవర్తి, పురూర మహారాజు. ఆయన చరిత్ర కూడా వేరే ఉంది. ఆయన భార్య జయప్రద, ఆమె కూడా అందం. తర్వాత
ఆ.
అప్పుడు ఆ మధ్యరాజు మాటలు పెడితే కథ అని
ఆ.
ఆ రాజు అన్నాడు. అంటే ఏం లేదు నాన్న, నేను పెళ్లి చేసుకుంటానంది.
ఆ.
సరేలేమ్మా చూస్తా, రాజుల్ని చక్రవర్తుల్ని పంపిస్తా, బ్రాహ్మణుల్ని. అమ్మా.
తీర్థయాత్ర.